ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ జిల్లాను తోడేళ్ల గుంపు వణికిస్తోంది. ఈ నేపథ్యంలో ఓ తల్లి వీరోచితంగా పోరాడి తన కుమారుడిని కాపాడుకున్న ఘటన వెలుగులోకొచ్చింది. హర్దీ ప్రాంతంలో ఐదేళ్ల పరాస్ తన తల్లి గుడియా పక్కన ప్రశాంతంగా నిద్రిస్తున్నాడు. ఆదివారం తెల్లవారుజామున వింతైన శబ్దం విని ఆ తల్లి ఒక్కసారిగా మేల్కొంది. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా భయంకరమైన సీన్ కనిపించింది. తన కుమారుడి మెడ పట్టుకుని తోడేలు లాక్కెళ్తోంది. దీంతో ఆ తల్లి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మంచంపై నుంచి దూకి తోడేలు వైపు దూసుకెళ్లింది. ఏమాత్రం భయపడకుండా ఆ జంతువు మెడ చుట్టూ రెండు చేతులు గట్టిగా బిగించింది. వెంటనే ఇతరుల సాయం కోసం కేకలేసింది. దీంతో తోడేలు ఆ చిన్నారిని వదిలి అక్కడి నుంచి పరారైంది. ఆ వెంటనే ఆ తల్లి తన కుమారుడి పరిస్థితిని పరిశీలించింది. తోడేలు దాడిలో గాయపడిన ఆ బాలుడిని కుటుంబ సభ్యులు వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ఆ బాలుడు ప్రస్తుతం కోలుకుంటున్నాడు. ఘటనను మీడియాకు వివరించిన ఆ తల్లి మళ్లీ ఆ తోడేలు తన కుమారుడిపై దాడి చేయడానికి వస్తే ఈసారి చంపేస్తానని చెప్పింది. ప్రాణాలకు తెగించి బిడ్డను కాపాడుకున్న ఆ మాతృమూర్తి ధైర్య సాహసాలను ప్రస్తుతం అందరూ మెచ్చుకుంటున్నారు. ఈ జిల్లాలో తోడేళ్ల వరుస దాడుల్లో చాలామంది ప్రాణాలు కోల్పోయారు. తోడేళ్లు చిన్నారులపైనే ఎక్కువగా దాడులు చేస్తున్నాయి. ఇప్పటి వరకు ఎనిమిది మంది మృతి చెందారు. వీరిలో ఏడుగురు చిన్నారులే ఉన్నారు. మొత్తం ఆరు తోడేళ్లతో కూడిన గుంపు సంచరిస్తోందని గుర్తించిన అటవీశాఖ ఆపరేషన్ భేడియాలో భాగంగా ఇప్పటి వరకు నాలుగింటిని పట్టుకున్నారు. ఉచ్చులు, బోన్లు ఏర్పాటు చేయడంతో పాటు డ్రోన్ల సాయంతో వాటిని ట్రాక్ చేస్తున్నారు.